ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి లేట్ నైట్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో, మీ మనసులో ఉన్న పర్సన్ మీ నుండి దూరంగా ఉన్నారో వాళ్ళ లేట్ నైట్ థాట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళు చాలా చాలా బాధలో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో వాళ్ళైతే మీ గురించి ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు వాళ్ళకి చాలా చాలా గుర్తుకు వస్తున్నారు. మిమ్మ మిమ్మల్ని తలుచుకుంటే చాలు వాళ్ళకి ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది గుర్తుకు వస్తుంది. మీరు ఇచ్చిన ప్రేమ ఇవన్నీ కూడా వాళ్ళని ఎంతగానో గుర్తు చేస్తున్నాయి. వాళ్ళు ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయి ఉన్నారు. కానీ ఆ ఎమోషనల్ బాండింగ్ని కానీ వాళ్ళ మనసులో మీ మీద ఉన్న ప్రేమని కానీ వాళ్ళు చూపించలేక, వాళ్ళ మనసులో మీ మీద ఎంత ప్రేమ ఉంది అది మీతో చెప్పలేక వాళ్ళు చాలా బాధల్లో అయితే ఉన్నారు. వాళ్ళు మీతో ఒక సంతోషకరమైన కుటుంబాన్ని కూడా ఊహించుకుంటున్నారు. వాళ్ళు మీతో కలిసి ఉండాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో బయట వెళ్ళాలి, మీతో లైఫ్ చాలా హ్యాపీగా ఉం ఉండాలి అని చాలా చాలా ఊహించుకుంటున్నారు. కానీ ఇవన్నీ ఊహించుకున్నప్పుడు వాళ్ళకి చాలా బాధగా ఉందన్నమాట. ఎందుకు అంటే ఈ ప్రేమ ఇదంతా కూడా నేను తీసుకోలేకపోయాను, నా పర్సన్ నుంచి నేను దూరంగా వచ్చేసాను, కానీ నేను నా పర్సన్తో ఉంటేనే నేను చాలా సంతోషంగా ఉంటాను, ఇలా ఎన్నో ఎన్నో ఆలోచిస్తూ ఉన్నారు. అలానే వాళ్ళకి తెలుసు మీరిచ్చే ప్రేమ ఏంటి, మీ ఎమోషనల్ బాండింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి ఆలోచనలు అయితే వస్తున్నాయి. అలానే వాళ్ళు మిమ్మల్ని ఒక స్టార్ లాగా కూడా చూస్తున్నారు. మీరు చాలా ప్రేమను ఇస్తారని, మీరు ఇచ్చే అంత ప్రేమ వాళ్ళకి ఎవ్వరు ఇవ్వరని, ఈ ప్రపంచంలో మీ దగ్గర దొరికినంత ప్రేమ వాళ్ళకి ఇంకా ఎక్కడ దొరకదని, మీతో ఉంటే వాళ్ళ లైఫ్ చాలా సంతోషంగా ఉంటుందని, మీరు చూసుకున్నట్లు మీరు ఇచ్చిన ఇంపార్టెంట్, మీరు ఇచ్చిన వాల్యూ ఏది కూడా వాళ్ళకి ఇంకెక్కడా దొరకదు, ఇంకెవ్వరు ఇవ్వలేరు అనేది వాళ్ళకి బాగా తెలుసు. ఇవన్నీ కూడా వాళ్ళకి బాగా గుర్తుకు వచ్చి వాళ్ళని వాళ్ళు ఎమోషనల్గా కంట్రోల్ చేసుకోలేక చాలా బాధ బాధగా ఉన్నారు. ఈరోజు రాత్రి మీ పర్సన్ యొక్క థాట్స్ ఈ విధంగా అయితే మీ మీద ఉన్నాయి. వాళ్ళు కూడా మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళ ప్రేమని మీకు చూపించాలి అని అనుకుంటున్నారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల చూపించలేక చాలా బాధాకరంగా అయితే ఉన్నారు.
వాళ్ళు మీకు మీరు చూపించే ప్రేమని, ఎమోషన్ అయితే అర్థం చేసుకొని అంతే ప్రేమని వాళ్ళు కూడా మీకు ఇవ్వాలని అనుకున్నారు. కానీ ఆ పర్సన్ అయితే చాలా లాజికల్గా ఆలోచిస్తారు. మీరైతే చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారు. ఇది కూడా తను చాలా అనుకుంటున్నారు. నా పర్సన్ చాలా ఎమోషనల్ పర్సను, ఇంత ఎమోషనల్గా ఉంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది. కానీ నా పర్సన్ అయితే నిజంగా నా మీద ప్రేమ చూపిస్తున్నారు. తన తను ఇచ్చినంత ప్రేమని నేను కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అలానే మీతో ఒక హ్యాపీ లైఫ్ని వాళ్ళైతే ఊహించుకుంటున్నారు. నా పర్సన్ నాతో చాలా హ్యాపీగా ఉనింది, నాతో ఉంటే ఇంకా బాగుంటుంది, ఇంత ప్రేమ నేను ఎందుకు వదులుకున్నాను, ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నా ప్రేమను ఎలా చూపించాలి, ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో చాలా బాధ బాధగా వాళ్ళు నిద్ర లేకుండా వాళ్ళలో వాళ్ళే ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్నారు. అలానే మీరు ఎంత ప్రేమనైతే ఇచ్చారో అంత ప్రేమను కూడా తిరిగి వాళ్ళు ఇవ్వాలి. కానీ నా నుండి అయితే నా పర్సన్కి ఇంత ప్రేమ ఏ రోజు దొరకలేదు, నా నా పర్సన్ ఇచ్చినంత ప్రేమని నేను తనకి ఇవ్వలేదు అని ఇలా చాలా చాలా రకాల ఆలోచనలతో అయితే ఉన్నారు. మొత్తానికైతే మీ పర్సన్ మీరు ఇచ్చిన ప్రేమని అన్నింటినీ కూడా వాళ్ళు గుర్తించారు. అలానే వాళ్ళకు కూడా మీ మీ మీద అంతే ప్రేమ ఉంది. మీరు అనుకోవచ్చు నే నేను మాత్రమే బాధపడుతున్నాను, నా పర్సన్ అక్కడ సంతోషంగా ఉన్నాడు అని. ఏం మాత్రమైతే లేదు. వాళ్ళు కూడా ఇక్కడ మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో, ఎలాంటి బాధలో ఉన్నారో అక్కడ వాళ్ళు కూడా అలాంటి పరిస్థితుల్లో అలాంటి బాధలోనే ఉన్నారు. మీరు ఇచ్చే ప్రేమ విలువ అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా మీకు అంతే ప్రేమ, అంతే విలువ, అంతే ఇష్టాన్ని అయితే ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. ఇలా అయితే లేట్ నైట్ థాట్స్ మీ పర్సన్ మనసులో ఉన్నాయండి. Thank you for watching. జై సాయిరామ్.